శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి. నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం ఉంది. మరి ఇక్కడ నుంచి మొదలుకొని వచ్చే ఏడాది ఉగాది వరకు, అంటే తెలుగువారి సంవత్సరాది ఉగాది వరకు కూడా వివిధ నక్షత్రాల వారికి ఈ గ్రహణం ప్రభావం వల్ల ఎలా ఉండబోతుంది, మరి ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది, ఈ వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, నక్షత్రాల ప్రభావం అన్నది మనుషుల మీద చాలా వరకే ఉంటుంది. అయితే జాతకం లేని వాళ్ళకి మాత్రమే నక్షత్రాల ఆధారంగా చూసి చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. అందులోని సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం, దీని తర్వాత చాలా రాసుల వారికి కానివ్వండి, నక్షత్రాల వారికి కానివ్వండి, బాగుంటుంది, బాగోదు, ఇలాంటి పరిహారాలు చేసుకుంటే వచ్చే ఉగాది వరకు కొంచెం సేఫ్ జోన్లో ఉండొచ్చు అని చాలా రకాల వార్తలు మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి. సో ఇందులో నిజం ఎంత, ఏ నక్షత్రాలకి బాగుంది, బాగాలేదు, అసలు ఈ గ్రహణం ఇక్కడ ఇండియాలో ఉందా, పట్టించుకోవచ్చా, పట్టించుకోకూడదా, ఇలాంటి వివరాలు తెలుసుకుందాం.
కీర్తి గారు మీకు ధన్యవాదాలండి. ఎందుకంటే ఇది ఒక చాలా మంచి టాపిక్ అండి, నీస్ టాపిక్ అనమాట. నక్షత్రాల వైజ్గా గ్రహణం తర్వాత గ్రహణం ముందు ఎలా ఉండబోతుంది. మనకి ఆస్ట్రాలజికల్గా రెండు సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయండి. ఒకటి ఉగాది, ఉగాదిని కన్సిడరేషన్ తీసుకొని మనం టోటల్ ఇయర్ ఎలా ఉంటుందని చెప్తాం. ఈ మధ్యలో వచ్చేటప్పటికి గ్రహణాలు కూడా కన్సిడరేషన్ చేయాలండి. అందులో ముఖ్యంగా రేపు చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. నేను చాలామంది ఇంతకుముందు నా వీడియోలో కూడా చెప్పున్నాను, ఎందుకంటే ఇండియాలో గ్రహణం లేనప్పుడు అంతగా హడావుడి చేయని అవసరం లేదు. కానీ ఈసారి ఇండియాలో ఖచ్చితంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉందండి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణానికి ఆల్మోస్ట్ ఇలాంటి టైప్ ఆఫ్ చంద్రగ్రహణం మనకి 18 సంవత్సరాల క్రితం వచ్చింది, ఈసారి మళ్ళా వచ్చింది.
ఓ,
దీనికి చాలా విశేషతలు ఉన్నాయండి. ఇది యాక్చువల్గా చాలా మంచి గ్రహణం అని చెప్పుకోవాలి, ఎందుకంటే గురు దృష్టి
మొన్న కూడా వచ్చింది కదా ఇదే సంవత్సరంలో.
అది ఎక్కడ సంపూర్ణంగా లేదండి, ఇండియాలో లేదు. సంపూర్ణంగా అంటే పర్ఫెక్ట్గా మన నేకడైతో చూడగలగనక గ్రహణం ఇదని చెప్పుకోవాలి.
ఓకే,
అయితే ఇందులో ఈ గ్రహణానికి ఆధ్యాత్మికంగా ఎదగటానికి, జీవితంలో ఒక స్టెప్ ముందుకెళ్ళటానికి ఉపయోగపడే గ్రహణం అనేది మనం చెప్పుకోవాలి. దానికి కారణం ఏమిటంటే ఈ గ్రహణానికి గురు దృష్టి ఉందండి. ఎందుకంటే గురువు ఉన్న పొజిషన్ నుంచి 9th హౌస్లో ఈ గ్రహణం జరుగుతుంది కుంభరాశిలో. గురు దృష్టి ఉండటంతో ఆధ్యాత్మికంగా ఎదగటానికి, ధనం సంపాదించడానికి, తర్వాత పెళ్ళిళ్ళు కావటానికి ఇది ఒక మోస్ట్లీ ఒక టర్నింగ్ పాయింట్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అందుకని మీరు ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ని తీసుకొచ్చేసి అందరికి ఉపయోగపడాలి ఈ సిరీస్ చేయటం ఇంకా చాలా మంచిది.
ముఖ్యంగా నక్షత్రాల విషయంలో జాతకాలు లేని వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి కదండి. అందరికీ ఇప్పుడంటే రాసుకుంటున్నారు కానీ లైక్ చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా, మీకు కూడా బోల్డన్ని కాల్స్ వస్తూ ఉంటారు.
అవునండి,
సో వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మనకి ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ ఉండి కరెక్ట్గా వాళ్ళ జన్మ నక్షత్రం తెలిస్తే దాని వెళ్ళనుకుంటండి 100% వాళ్ళకి క్రెడిట్ ఇవ్వచ్చు. కొంతమందికి బాగా పాపులర్ పేరు ఉంటుంది, వాళ్ళని ఎక్కువగా పిలిచేది ఫస్ట్ పేరు అనమాట. అంటే కొంతమంది లేడీస్కి కన్ఫ్యూజన్, సార్ మా పుట్టింట్లో ఒక రకం పిలుస్తారు, అత్తింట్లో ఒక రకం పిలుస్తారని. ఎక్కువగా 10 మంది కనుక తీసుకుంటే, లేదంటే ఇన్ ఏ డే ఎక్కువగా వీళ్ళకి ఏ పేరుతో పిలుస్తున్నారు అనేది దాంట్లో ఫస్ట్ కామన్గా పిలిచే లెటర్ తీసుకుంటే వీళ్ళకి అప్లై అవుతుందండి. దీని ప్రకారం తీసుకుంటే పేరు బలం ప్రకారం 70% వీళ్ళకి అప్లై అవుతుందండి. 100% అయితే కాదు, కొంత ఐడియా వస్తుంది.
సో ఈ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ పట్టుకొని మనకి 27 నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. అలానే చిన్న చిన్న రెమెడీస్ కూడా మనం డిస్కస్ చేసుకుందాం అండి. సో ముందుగా మనం చూసుకున్నాం అనుకోండి, నక్షత్రం అశ్విని నక్షత్రం మనం చూసుకుందాం. అశ్విని నక్షత్రం వచ్చినప్పుడు మనకు మేషరాశిలో ఉంటుంది. మనం ఒక సిరీస్ కూడా చేసామండి, న్యూ ఇయర్ ఉగాది సిరీస్ చేసినప్పుడు కూడా ఈ నక్షత్రం గురించి చాలా ఎక్కువసేపు మనం మాట్లాడుకున్నాం. అందులో ఎందుకంటే ఎక్కువగా మాట్లాడే వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయింది. నాకు స్లోగా ఇప్పుడిప్పుడే మేషరాశి వాళ్ళ నుంచి కాల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. అశ్విని, భరణి, కృతిక నక్షత్రం వాళ్ళు, పర్టికులర్గా అశ్విని నక్షత్రం వాళ్ళ గురించి నక్షత్రం ప్రకారంగా కాల్స్ రావడం స్టార్ట్ అయిపోయిందండి. ఈ యొక్క ఏలినాటి శని యొక్క ప్రభావం వీళ్ళకి చాలా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఏ విధంగా స్టార్ట్ అవుతుంది అంటేనండి, అనుకున్న పనులు కాకుండా ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అప్పటిదాకా ఉరుగులు పరుగులు పెట్టి ఏదంటే అది ఒక ఫోన్ కాల్తో అయ్యే సిచ్యువేషన్ నుంచి కొంచెం ఒక ఫోన్ కాల్కి రెస్పాండ్ అవ్వకపోవటం, ఎక్కడికి ముందు ఆగిపోవటం, స్టాగ్నెట్ అయిపోవటం, ఎక్కడికి ఏమంటారంటే పురోగతి లేకుండా ఆగిపోవటం, సడన్గా కొంతమందికి జాబులు కూడా పోయి ఉన్నాయండి ఈ నక్షత్రం వాళ్ళకి కూడాను. సో ఇందులో కనుక మన నక్షత్రాలు కనుక చూసుకుంటే వీళ్ళకి చు, చే, చో, లా అన్న అక్షరాలంతా కూడా ఇందులో ఉంటారండి. ఈ నక్షత్రానికి అధిపతి కేతువు. తర్వాత ఎందుకంటే కేతువు రేపు గ్రహణం వచ్చేటప్పటికి రాహుకేతుల యొక్క ఇంపాక్ట్ వల్ల గ్రహణం కూడా రాబోతూ ఉంటుంది. అశ్విని దేవతలు అని చెప్తారు. తర్వాత ఈ నక్షత్రం వాళ్ళకి ఏమంటే అశ్విని అంటే ఈ నక్షత్రం వాళ్ళకి మూవింగ్ ఎనర్జీ ఎక్కువ అండి. ఓకే, అశ్విని అంటే గుర్రాలు మూవ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి తీసుకురావటం, ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేయటం, తర్వాత ఏదైనా కనుక ఎనర్జీ స్పీడ్ స్పీడ్గా చేయటం. తర్వాత వీళ్ళకి అశ్విని దేవతల యొక్క ప్రభావం ఉండటంతో కెమికల్స్ తోటి మెడిసిన్ ఇవన్నీ చేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. సో వీళ్ళకి గ్రహణం తర్వాత కనుక మనం చూసుకుంటే ఎలా ఉంటుందంటే ఫస్ట్ అక్టోబర్ వరకు చూసుకుంటే వీళ్ళకి ఎలాంటి రిజల్ట్ ఉండదు ఈ గ్రహణం యొక్క ప్రభావంతో అయితేనేమి. బట్ ఈ గ్రహణం వీళ్ళకి మంచిది. ఈ గ్రహణం ఓవరాల్గా చెడైతే చేయదండి వీళ్ళకి. మేషరాశి వాళ్ళకి గ్రహణం మంచి చేస్తుంది. ఎందుకంటే 11th హౌస్లో గ్రహణం జరగటం వల్ల 11th హౌస్లో కనుక మనకి గ్రహణం జరిగితే చాలా మంచిదని మనం చెప్పుకోవాలన్నమాట. సో ఇది కనుక చూసుకుంటే అక్టోబర్ వరకు చాలా తటస్థంగా న్యూట్రల్గా ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఎలాంటి వృద్ధి లేకుండా ఉంటుంది. అయితే అక్కడ నుంచి కనుక చూసుకుంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి లేదంటే మనకు ఉగాది వరకు చూసుకుంటే వీళ్ళకి ఎంత కష్టపడితే అంత రిజల్ట్ ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. పర్టికులర్గా ఏ విషయంలో వీళ్ళకి ఫస్ట్ ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే సంపదల విషయంలో, ఐశ్వర్యం విషయంలో, ధనం రావాల్సిన విషయాల్లో చాలా ఇబ్బందులు పడి ఆగిపోతూ ఉంటారు. ఇది కొంచెం మీరు గమనించుకోవాలి. నెక్స్ట్ హెల్త్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైతే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయో హెల్త్ నుంచి బయటకు అయితే వచ్చి పడుతూ ఉంటారు. తర్వాత ఉద్యోగంలో ఎవరు కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా స్లోగా ఉంటుంది. దూకుడు దూకుడు వ్యవహారం అంతా పోయేసి ఒక వీళ్ళని ఆపేస్తూ ఉంటారు. ప్రతిదానికి ఆటంకాలు జరుగుతూ ఉంటాయని మనం చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
అంతేకాకుండా ఈ టైంలో వీళ్ళని మోసం చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఎక్కువగా రిస్క్ తీసుకోకుండా ఉంటే ఈ నక్షత్రం వాళ్ళు చాలా బాగుంటుంది. ఎంతవరకు అయితే మనం చేయగలుగుతామో అంతవరకు చేసుకోవటం. ఒకవేళ ఇన్ కేస్ మనకు తగినంత జాబ్ రాకపోయినా, తగినంత అప్రిసియేషన్ రాకపోయినా కానీ వాళ్ళని చూసి చూడనట్లు అలా వదిలేసుకొని మన మానాన మనం ముందుకెళ్ళిపోతూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ నక్షత్రం వాళ్ళు శని యొక్క ప్రభావం వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవాలి.
ఓకే.
మనకి పరిహారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ హనుమాన్ చాలీసా రెగ్యులర్గా చదువుతూ ఉండాలి. శని పిప్పలాద స్తోత్రాన్ని రెగ్యులర్గా చదువుతూ ఉండాలి. వీలైతే వీళ్ళు మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం కంపల్సరీ అట్లీస్ట్ మనకి 3 మంత్స్కి ఒకసారి చూపించుకుంటే, లేదంటే గ్రహణం అయిపోయిన వెంటనే చూపించుకుంటే చాలా బాగుంటుంది. మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుందండి. ఈ అభిషేకాన్ని గురించి చేయించుకుంటే ఎవరికైనా జాబ్లో ఫాస్ట్గా గ్రోత్ రావాలి, అనుకున్న టాస్క్ కంప్లీట్ అవ్వట్లేదు, అలాంటి వాళ్ళకి మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకెవరైనా కన్నా గొడవలు కానీ ఏమైనా కనుక అవుతూ ఉంటే సుదర్శన హోమము, సుదర్శన ఇవన్నీ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. వీటితో పాటు ఆధ్యాత్మికంగా ఉండటం, స్పిరిచువల్గా ఉండటం, యోగా మెడిటేషన్ చేయటం కనుక చేస్తూ ఉంటే వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే వచ్చిన నెగటివ్ ఏమంటారండి సిచ్యువేషన్ నుంచి వీళ్ళు కామ్గా ఉండటం ఫస్ట్ నేర్చుకోవాలి, రియాక్ట్ అవ్వకుండా. సో ఇవన్నీ ఈ నక్షత్రం వాళ్ళకి రెమెడీస్ అండి.
సో అశ్విని నక్షత్రం వాళ్ళు తెలుసుకున్నారు కదా, సోసోగానే ఉంది కాబట్టి చూసి చూడనట్టుగా పట్టు విడుపులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే గనక అటు ఇటుగా ఉగాది వరకే కదండి సేమ్ ఫలితం లభిస్తూ ఉంటుంది.
అవునండి,
అండ్ రెమెడీస్ కూడా సూచించారు కాబట్టి అవి చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి.